మొత్తానికి కాంతారా సినిమా ఈరోజైతే రిలీజ్ అయ్యింది. Chapter one. Kantara అనే సబ్జెక్ట్ ఆల్రెడీ మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చింది. ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. అండ్ ఆ కథంతా అడవుని కాపాడుకోవడం, సంరక్షించుకోవడం చుట్టూ వెళ్తూ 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 లాస్ట్లో ఇచ్చినటువంటి ఆ డివోషనల్ టచ్ ఏదైతే ఉందో లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అద్భుతం అని చెప్పాలి. ఆ లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్కి కారణం ఏంటి, అసలు దేవుళ్ళకు ఉన్నటువంటి మూలాలు ఏంటి అనేది చాలామందికి ఆసక్తిని రేకెత్తించినటువంటి అంశం. ఆ తర్వాత కూడా సోషల్ మీడియాలో ఆ గెటప్తో ఉన్నటువంటి రకరకాల వీడియోస్ చాలా వైరల్ అయిపోయాయి. ఆ సినిమా నుంచి అందరికీ తెలుసుకోవాలనిపించింది. ఆ తెలుసుకోవాలన్న ఆతృతే ఈ కాంతారా చాప్టర్ వన్ వైపు అందరినీ తీసుకొచ్చిందని చెప్పుకోవాలి. అండ్ సి చాలా చరిత్రలు ఉంటాయి మనకి తెలియనివి. ఇప్పుడు అందరికీ తెలిసిన దేవుళ్ళ చరిత్ర అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ద్వారక గురించి చెప్పే ప్రయత్నం చేశారు దేవీపుత్రుడు సినిమాలో. అండ్ కొన్ని దేవుళ్ళ సినిమాలు అలాగే ఇప్పుడు మనం ఇది కార్తికేయ ఇట్లాంటి సినిమాలు చూసిన. నెక్స్ట్ పూర్తిగా దేవుళ్ళ చరిత్రలే చెప్పాలనుకున్నప్పుడు శ్రీరామదాసు, అన్నమయ్య, అండ్ తర్వాత గ్రామ దేవతల గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు అమ్మోరు. అండ్ కొన్ని కొన్ని అంశాలని కమర్షియల్ సినిమాలో జోడించినప్పుడు ఓహో ఇక్కడ ఇంత ఉంటుందా అని అనిపించేలాగా మనకి ఇప్పుడు తెలంగాణలో ఫర్ ఎగ్జాంపుల్ సమ్మక్క సారక్క జాతర జరుగుద్ది. అక్కడ అసలు అమ్మవార్లే ఉండరు, ఇంకా అంటే ఒక రూపాల్లో ఉండరు, కానీ ఒక కుంకుమ భరిన అదేంటది బ్యాంబూ చెట్టు వాటిని మూలం చేసుకొని దేవుళ్ళని కొలుచుకుంటూ ఉంటారు. చాలా గ్రాండ్గా జరుగుద్ది ఉత్సవం కూడా. ఎక్కడి నుంచో అమ్మవారిని తీసుకొచ్చి గద్దె మీద పెట్టడం అంటే అదొక ఘట్టం అక్కడ జరిగే తంతు అది ఏళ్ళ తరబడి. నెక్స్ట్ పుష్ప సినిమాలో మీరు చూశారు సిరి గంగమ్మ తల్లి జాతర, అదొక ఎత్తు. ఆ పాటలోనే మీకు అక్కడ జరిగే తంతంతా చూపించారు. నెక్స్ట్ అలాగే చాలామందికి తెలీదు సిరిమాను పైడి తల్లి, ఇట్లా కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని దేవుళ్ళు చాలా పవర్ఫుల్ అండ్ ఫుల్ ఫేమస్ కూడా. అది ఇప్పుడు ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నవి తెలుగు రాష్ట్రాలే. అట్లా కన్నడ మన కర్ణాటక రాష్ట్రంలోను కానీ, ఇంకా తమిళనాడులో కానీ, కేరళలో కానీ, ఒడిస్సాలో కానీ, ఇంకా ఎక్కడెక్కడ ఉన్నా కూడా చాలా మూల మూల ప్రాంతాల్లో కొంతమంది దేవుళ్ళు ఉంటారు, చాలా పవర్ఫుల్ గాడ్స్ ఉంటారు. వాళ్ళ నమ్మకాలు, జాతరలు, వాళ్ళ పూజించే విధానాలు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అట్లాంటి ఒక డిఫరెంట్ సెగ్మెంట్ నుంచి మనకు వచ్చిందే కాంతారా. ఇది ఇంతకుముందు మనకి ఎప్పుడో పింగారా అనే ఒక సినిమా వచ్చింది తులు లాంగ్వేజ్లో, అది నేషనల్ ఫిలింఫేర్ అవార్డు కూడా తెచ్చుకుంది. అలా అట్లాంటి సంస్కృతిని పరిచయం చేసినందుకు థ్యాంక్ఫుల్ గ్రీటింగ్ అనుకోవాలి. కాంతారాను పరిచయం చేసినాక కూడా సెవెంటీయత్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ పలకరించింది ఆ నటుణ్ణి తన ప్రతిభకి. ఇంకా చెప్పాలి అంటే నెక్స్ట్ ఇప్పుడు కాంతారా ద అసలు ఆ దేవుళ్ళ మూలాలు ఏంటనేది చెప్పి చూపించారు మనకి దీంట్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ కథకి కథ విషయంలోకి వెళ్తే ఎప్పుడో ఎక్కడైతే మా నాన్నగారు ఇక్కడే కదా మాయమైంది అని ఆ పిల్లోడు ఆ ప్రదేశానికి వస్తే ఆ ప్రదేశం యొక్క విశిష్టత గురించి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. బ్యాక్ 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 ఏం జరిగింది, శివుని ఈశ్వరుని పూదోట అని ఒక ప్రదేశం. ఇప్పుడు మనకి శివుడి గురించి మాట్లాడుకుంటే కైలాస పర్వతం, మానస సరోవరాలు ఇలాంటివి ఇలాంటివన్నీ ఉంటాయి. కొన్ని కొన్ని సినిమాలలో లైక్ చిరంజీవి సినిమాలు మనం చూస్తుంటే మనిషి ప్రాణాలు పోతుంటే కైలాస మానవ సరోవరానికి వెళ్తే అక్కడి నుంచి ఏదైనా దివ్యమైన మూలికలు దొరికితే మనం మనుషుల్ని కాపాడవచ్చు అంటే ఆ ప్రదేశం అంత పవిత్రమైంది. రకరకాల పూదో పూదోటలో లేకపోతే నా మూలికలు ఉన్న ప్రదేశము ఏదో సంథింగ్, ఈశ్వరుడికి పూదోట సింపుల్గా చెప్పాలి అంటే. ఆ ప్రదేశంలోనే మిరియాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇట్లాంటి ఇప్పుడు మనం మసాలా స్పైసెస్ వాడేవన్నీ ఉంటాయి. అంటే వాళ్ళకి వ్యాపారానికి కూడా అవసరమైనటువంటి సరుకులు అవి, వాళ్ళ జీవనాధారానికి. అక్కడ ఒక పవర్ఫుల్ లింగాకారంలో ఒక రాయి దొరుకుద్ది స్టార్టింగ్లో నీళ్ళల్లో. దాని మీద ఒక చిన్న త్రిశూలాకారంలో బొట్టులాగా ఒకటి ఉంటుంది. దాన్ని వాళ్ళు దేవుడిలా పూజిస్తూ ఉంటారు. ఆ ఏరియా మొత్తాన్ని పవర్ఫుల్గా ఆ దేవుడు కాపాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడు దాకా మీరు గమనించింది ఒక ఎత్తు అయితే శక్తిపీఠాలు, ఇట్లా దైవ బలం, ఇట్లాంటి కొన్ని కొన్ని అంశాలు ఉన్నప్పుడు తాంత్రిక శక్తులు కూడా అక్కడికి వస్తాయి. ముఖ్యంగా శివుడి దగ్గరికి ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇప్పుడు అఘోరాలు అంటే దాంట్లో మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. తాంత్రిక విద్యలు ఎక్కువ తెలిసిన వాళ్ళు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే మన ఒడిస్సాలో కామాఖ్య టెంపుల్, అక్కడ ఇట్లాంటి కొన్ని కొన్ని ప్రదేశాల్లో తాంత్రికులు వాళ్ళకు ఏంటంటే దైవ బలాన్ని వాళ్ళు వాళ్ళ వశం చేసుకొని అపారమైన శక్తులు పొందాలి. ప్రతి సినిమా అంతే కదా. ఇప్పుడు మనం ఒక వస్తువుకో లేకపోతే ఒక చెట్టుకో లేకపోతే ఒక ప్రదేశానికో దైవబలం ఉంది అని తెలిస్తే దాన్ని ఆక్రమించుకోవడానికే విలన్లు వస్తారు. కమర్షియల్ సినిమా అయినా అంతే, డివోషనల్ సినిమా అయినా అంతే. అట్లాంటి సినిమానే ఇది కూడా. ఇప్పుడు మిరాయి ఉంది, దైవబలం. నెక్స్ట్ హనుమాన్ ఉంది, దానికి దైవబలం, అది చేజిక్కించుకోవడానికి విలన్, ఇట్లాంటి అంశాలే మోస్ట్లీ. అంజి సినిమా ఉంది ఆత్మలింగం కోసం. ఇట్లా కొన్ని సినిమాలు కమర్షియల్గా వర్కౌట్ అవుతాయి, కొన్ని వర్కౌట్ అవ్వవు. ట్రీట్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది ఎక్కువ శాతం. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ ప్రదేశాన్ని ఆ ప్రదేశం ఆ ప్రదేశంలో ఉన్న దేవుణ్ణి చేజించుకోవడానికి తాంత్రికులు వచ్చినప్పుడు వాళ్ళ నుంచి ఆ ప్రదేశంలో ఖచ్చితంగా ఒక హీరో అనేవాడు ఉండాలిగా కాపాడుకోవడానికి. అతను కాపాడుకోగలిగాడా లేదా అనేదే అంశం అంతే. చివరికి తాంత్రికులు గెలిచారా, దైవబలం గెలిచిందా, భూతం గెలిచిందా, విలన్ గెలిచారా, ఇట్లాంటి మంచి చెడుని జయించి మంచి ఎప్పుడు నిలబడుద్ది, అదే క్లైమాక్స్ ఇట్లాంటి సినిమాలన్నిటికి కూడా.
సో దీంట్లో వీళ్ళు ఎంచుకున్న మూలం ఏంటి? సరే, మరి ఇప్పుడు తాంత్రికులు అంటే నార్మల్గా ఎలా ఉంటారు? అక్కడికి రాలేం మేము, ఆ ఏదో శక్తి మమ్మల్ని ఆపుతుంది. మరి అక్కడి నుంచి ఆ శక్తిని ఇంకో ప్రదేశానికి తెప్పించుకోగలగాలి. దానికి వాళ్ళు రకరకాల పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఆ పన్నాగం నెరవేరిందా? దేవుణ్ణి కట్టేసిన తర్వాత దైవబలం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు తిరిగి విడిపించుకునే క్రమంలో హీరో సక్సెస్ అయ్యాడా లేదా? రెగ్యులర్ కమర్షియల్గా డివో కమర్షియల్ కమ్ డివోషనల్ టచ్ ఉన్న సినిమాల్లో ఉండే రొటీన్ ఫార్ములానే కాంతారాలో కూడా ఉంది. కానీ అవన్నీ సక్సెస్ అయినట్టు ఇది సక్సెస్ అయిందా అంటే ఖచ్చితంగా అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఒక కొత్త ప్రపంచం సృష్టించి మనల్ని అందులోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పుడు, ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ అవతార్ సృష్టించిన ప్ర ప్రపంచం ఏదైతుందో మనం కాసేపు అందులోకి వెళ్ళిపోతాం. ఇంకా మన చుట్టే ఆ పండోరా ఉందా, నా వీళ్ళు మన చుట్టుపక్కలే తిరుగుతున్నారా అన్నట్టు ఉంటుంది. అలా చాలా సినిమాలు మనల్ని తీసుకెళ్ళ కొన్ని కంటి ముందే అలా కదిలాడి కదిలాడి వెళ్ళిపోతూ ఉంటాయి, కొన్ని లోపల వరకు తీసుకెళ్తాయి. కాంతార అలా లోపల వరకు తీసుకెళ్ళడంలో సక్సెస్ అయ్యింది, అదొకటే చెప్పుకోవాలి. నెక్స్ట్ కథ గురించి ఎలాగో నేను చెప్పాను, అంటే ఇదే కథ అని కాదు, తెర మీద ట్రీట్మెంట్ వేరే రకంగా ఉంటుంది, తీసుకెళ్లే ప్రయత్నం నేను చేశాను. కాకపోతే నటీనటుల పర్ఫార్మెన్స్, ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంది. మనకు తెలియనట్టులే అందరూ. ఇప్పుడు సింపుల్గా ఓటీటీలో తమిళ సినిమాలో, కొరియన్ సినిమాలో, మలయాళ సినిమాలు చూస్తే మనకు పరిచయం లేని వాళ్ళే ఉంటారు, కానీ కనెక్ట్ అవుతాం కదా, ఎమోషన్స్ బాగుంటాయి. ఈ సినిమా కూడా అంతే, ప్రతి ఎమోషన్ హార్ట్కి టచ్ అయ్యేలాగా ఉంటుంది, ప్రతి క్యారెక్టర్ కూడా కంటికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ ఇక టెక్నికల్ ఆస్పెక్ట్స్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. బీజిఎం మ్యూజిక్ ఉంటుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఒక ప్రపంచంలోకి మనం తీసుకెళ్ళినప్పుడు ఆ మ్యూజిక్ కూడా మనల్ని కట్టిపడేసేలాగా ఉండాలి, దాంట్లో సక్సెస్ అయ్యింది. పాటలు కూడా చాలా బాగున్నాయి, సమయానికి తగ్గట్టు వచ్చాయి, ఎక్కడ కూడా ఇరికించినట్టు లేవు. మోస్ట్లీ మోంటేజీ సాంగ్స్తో కొట్టేశారు. అండ్ నెక్స్ట్ డైరెక్షన్ ఎంత చెప్పినా తక్కువే. ఒకవైపు నటిస్తా దాన్ని మళ్ళీ మానిటరింగ్ చేయడం అనేది హ్యాట్స్ ఆఫ్. అసలు నిజంగా చాలా రేర్ జాబ్ ఈయన చేశాడు. అంటే ఇట్లాంటి క్యారెక్టర్ ఇంకొకరి చేత నటించి చేయడం కూడా చాలా కష్టం ఒక డైరెక్టర్కి. అట్లాంటిది అదే డైరెక్టర్ అటు నటిస్తా తన్ని తను మానిటరింగ్ చేసుకుంటూ మళ్ళీ నటిస్తూ రెండు పడవల మీద కాలేసి సక్సెస్ అయ్యాడు. కెమెరా పనితనం అయితే ఇంకా ఆ ప్రపంచంలో తీసుకెళ్ళడంలో సక్సెస్ అయింది. ఇంకా విఎఫ్ఎక్స్ కూడా చాలా కన్విన్సింగ్గా ఉంటుంది, ఏదో ఇరికిచ్చినట్టు ఉండదు. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారంగా గ్రాఫిక్స్ కానీ విజువల్స్ కానీ అన్నీ కూడా ఏ టు జెడ్. అండ్ నిర్మాతను మెచ్చుకోవాలి, కథను నమ్మి ఇంత ఖర్చు పెట్టినప్పుడు ప్రతి పైసా కూడా తెర మీద కనపడతా ఉంటుంది. అంత గ్రాండ్గా తీశారు, అంత రిచ్గా తీశారు. నిజంగా అలాంటి ప్రపంచం ఒకటి ఉందా అనే ఫీలింగ్ అయితే మనుషులకు కలిగింది. చాలా బాగుంది సినిమా. ఈ సినిమాకి నేను ఇచ్చే rating five out of five. ఎందుకంటే ఇట్లాంటి సినిమాలకి రేటింగ్ ఇవ్వాలన్నా కూడా ఒక అర్హత ఉండాలి, చూసింది అర్థం చేసుకునే తత్వం ఉండాలి. చాలామందికి అర్థం కాకపోవచ్చు, of course that is not bad. చూస్తుంటే అర్థమవుతుంది. కొన్ని కొన్ని కొత్త ప్రపంచాలు సృష్టించి కొత్త కొత్త విషయాలు చెప్పేటప్పుడు స్టార్టింగ్ ఇది ఉంటుంది. కానీ ఒక్కసారి మనకి ఆ ప్ర పాత్రలు పరిచయం అయిన తర్వాత, ఆ ప్రపంచం అలవాటు అయిన తర్వాత ఆ మూడ్ ఇంకోలాగా ఉంటుంది, ఆ స్వాగ్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి కాంతారా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఖచ్చితంగా వెళ్ళాల్సిన సినిమా. నెక్స్ట్ ఇంకొకటి, చిన్నపిల్లల అమ్మో రక్తపాతాలు ఉంటాయేమో, యుద్ధ సన్నివేశాలు ఉన్నాయి చూసామనుకుంటారేమో, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అమ్మోరు లాంటి సినిమాలు, లేకపోతే ఏమైనా సరే గ్రామ దేవతలకు సంబంధించిన సినిమాలు, దేవుళ్ళకు సంబంధించిన సినిమాలు ఖచ్చితంగా రాక్షసుల నరకుళ్ళే ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ అది. ఇప్పుడు మనం చేసుకునే ఫెస్టివల్స్ కూడా అవే కదా. ఇప్పుడు దివాళీ అయినా అంతే, అవి తెర మీద చూపించాలి, అలాంటివి చూడాలి కూడా పిల్లలు. అది అంటే దాంట్లో దైవత్వమే కనిపిస్తుంది, చెడు ఓడిపోతుంది, ఓడిపోవడం కనిపిస్తుంది, కానీ భయం వేయదు, అంటే అంత ఇదిగా ఏం ఉండదు, ఎబ్బెట్టుగా ఏమీ లేదు, చాలా బాగుంటుంది, కన్విన్సింగ్గా ఉంది. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడాల్సిన సినిమా కాంతారా. కాంతారా సినిమాలో ప్లస్లు మైనస్లు గురించి మాట్లాడుకుందాం. ప్రజెంట్ ముందు మైనస్లు ఎందుకంటే ప్లస్ గురించే మాట్లాడుకుందాం. కాంతారా సినిమాకి ప్రధాన ప్లస్ పాయింట్ ఏంటి అంటే, ప్రధాన ప్లస్ పాయింట్ రిషబ్ శెట్టి నటన. ఒక్కసారి గులిగ దేవుడు అతనిలోకి వచ్చిన తర్వాత తను ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్స్ కానీ, అతను చూపించిన విధానం కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. అంటే ఒక డైరెక్టర్ ఇంకో నటుడి చేత అలా చేయించలేడు, చేయించలేడు, ఎంత నటుడైనా చేయించలేడు, నిజంగా చెప్తున్నా. చాలామందికి రేర్ క్వాలిటీస్ ఉంటాయి నటులలో, ఇతనికి ఈ క్యారెక్టర్ చాలా బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు కొమురం భీముడు పాటలో జూనియర్ ఎన్టీఆర్ అల్లరిస్తాడు. నెక్స్ట్ అలాగే ఎన్టీఆర్ ఫర్ ఎగ్జాంపుల్ జై లవకుశ. నెక్స్ట్ అలాగే ఉగ్ర గంగమ్మ రూపం వచ్చినప్పుడు ఆ సాంగ్లో అల్లు అర్జున్ పుష్ప టూలో ఆ టైప్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ అది. నెక్స్ట్ మళ్ళీ నిజం సినిమాలో అప్పటిదాకా అమాయకంగా ఉంటూనే ఒక్కసారి పగ తీర్చుకునే వ్యక్తిగా తయారైనప్పుడు మహేష్ బాబు పలికించే తీరు. ఇంకా కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి, చాలా సినిమాలు ఉంటాయి. చెప్ప దసరాలో నాని, ఇట్లా మాట్లాడుకుంటూ ఈవెన్ కింగ్డమ్లో మన విజయ్ దేవరకొండ, దేవరలో ఎన్టీఆర్, మళ్ళీ ఇట్లా కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి. కొంతమంది గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే ఆ క్యారెక్టర్స్ వాళ్ళు పోషించినప్పుడు అబ్బా అనిపిస్తుంది, అరే నిజంగా ఎంత బాగా చేశారు అన్న ఫీలింగ్ వస్తుంది. అన్నమయ్యలో నాగార్జున గారు అట్లా. ఇకపోతే రిషబ్ శెట్టి అసలు ఆ పర్ఫార్మెన్స్ ఎంత బాగా చేశాడు అంటే, అండ్ తనే డైరెక్ట్ చేసుకుంటూ, అంటే ఆ కెమెరా యాంగిల్స్ని ఎటు ఎలా పెడితే షార్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది, దాంట్లో ఆ నటన, నెక్స్ట్ తనే తను దాన్ని మానిటరింగ్ చేసుకోవడం, ఎక్సలెంట్ జాబ్, ఎవరు చేయలేరు. అందుకేనేమో సెవెంటీ ఎయిత్ ఫిలింఫేర్ అవార్డు ఎత్తుక్కుంటూ వచ్చింది. నెక్స్ట్ ఫిలింఫేర్ అవార్డు కూడా ఈయనకు వచ్చిన ఆశ్చర్యం లేదు, అంత బాగా వచ్చింది సినిమాలో తన పర్ఫార్మెన్స్. తీసుకెళ్ళ అంటే క్యారీయింగ్ కూడా చాలా బాగా చేశాడు. ఇప్పుడు సి ఇట్లాంటి క్యారెక్టర్స్ ఎవరన్నా చేస్తే చాలా ఎలివేషన్లతో చంపేస్తారు, అసలు అక్కడ ఏమీ లేదు, ఎక్స్ప్రెషన్స్తో చంపేశాడు ఇంకా చెప్పాలి అంటే. అండ్ ఇంకో ప్లస్ పాయింట్ గురించి మాట్లాడేసుకుందాం మళ్ళీ. రిషబ్ శెట్టి డైరెక్షన్. ఇట్లాంటి సినిమాలను డైరెక్ట్ చేయడం కత్తి మీద సాము లాంటిది, చాలామంది చేయలేరు. ఆ యాక్షన్ సీక్వెన్సులు కానీ, ఆ చేజింగ్ సన్నివేశాలు కానీ, ఆ రథం వెళ్ళేటప్పుడు వచ్చే ఆ డ్యామేజింగ్ సన్నివేశాలు కానీ, అంత ఆ హడావిడితనం అండ్ ఆ ప్రపంచాన్ని సృష్టించగలగడం, అందులోపలికి తీసుకెళ్ళగలగడం నోబడీ can do. ఈ డైరెక్టర్ నిజంగా నిలబెట్టాడు. మేబీ దగ్గరుండి చూశాడు కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ సంస్కృతులు అవన్నీ బాగా అలవాటయ్యాయి కాబట్టి మేబీ అంత బాగా తీయగలిగాడేమో, మిగతా వాళ్ళ వల్ల అయితే కాదు. ఇప్పుడు ఎవరన్నా ఒక రైటర్ ఈ కథను డైరెక్ట్ చేయండి అంటే nobody can do this, Rishab శెట్టియే చేయగలడు ఇలాంటివి. నెక్స్ట్ ఇంకొక ప్లస్ పాయింట్ మ్యూజిక్. అంజనీష్ లోక్నాథ్ అనే మనిషి మీద గౌరవం ఎంత రెట్టింపు అవుతుందంటే ఇట్లాంటి సినిమాలు చూసినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ ప్ర సౌండింగ్ కానీ, అండ్ నెక్స్ట్ పాటలు వచ్చినటువంటి పాటల్లో పలికినటువంటి ఎమోషన్స్ కానీ, ఎవ్రీథింగ్ వాజ్ ఎక్సలెంట్. ఇంకా చెప్పాలి అంటే ఒక సరైన దర్శకుడికి సరైన మ్యూజిక్ డైరెక్టర్ దొరికితే, సరైన కథ దొరికితే, దాని అండ్ అంత బాగా ఖర్చు పెట్టగల నిర్మాత దొరికితే ఎట్లాంటి క్వాలిటీ ప్రద ప్రదర్శించగలమో ఈ వీళ్ళు నిరూపించారు. ఇంకా చెప్పాలి అంటే నెక్స్ట్ ఈ సినిమాకి ఇంకొక ప్లస్ పాయింట్ కెమెరా. ఇప్పుడు కొత్త కొత్త ప్రదేశాలు మనము పొన్నియిన్ సెల్వన్ ఉంటుంది, ఆ లోకానికి తీసుకెళ్లాలంటే ఆ కెమెరా పనితనం డిఫరెంట్గా ఉండాలి. తంగలాన్ ఆ ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్లాలంటే కూడా ఆ కెమెరా పనితనం డిఫరెంట్గా ఉండాలి. దేవర అయినా సరే ఆ ఎర్ర సముద్రం దగ్గర తీసుకెళ్లాలన్నా, పుష్ప అయినా సరే ఆ నల్లమల అడవుల్లోకి తీసుకెళ్లాలన్నా, ఎక్కడైనా ఇంకా చెప్పాలి అంటే ఒక శేషాచలం అడవులు, సారీ I'm wrong, అక్కడ తీసుకెళ్లాలన్నా కొన్ని కొన్ని సినిమాలు ఆ ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్ళడానికి చాలా అంటే ఆ ఇంపాక్ట్ చూపించేది కూడా కెమెరా పనితనమే. ఆ విజువల్ ఎంత బాగున్నాయంటే నిజంగా చెప్పాలంటే నైట్ టైం వాళ్ళు తీసిన సీన్స్ కానీ, కొంచెం అప్పుడప్పుడు జాము వేళ అంటారు చూడు, ఇంకా తెల్లవారదో రాత్రి కాదు, ఆ టైప్ ఆఫ్ సన్నివేశాలు కానీ, అడవి లోపల చిత్రీకరించినటువంటి సన్నివేశాలు కానీ, అక్కడ వాళ్ళు వేసిన సెట్ అండ్ ఆ న్యాచురల్ ఆ రాజు కుటుంబాన్ని చూపించిన తీరు, వాళ్ళు అప్పుడే కడుతున్న గుడి, ఎవ్రీథింగ్ వాజ్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇంకా చెప్పాలంటే చెట్లను చూపించినప్పుడు కానీ ప్రతీది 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 చాలా నీట్గా క్యాప్చర్ చేశాడు. కెమెరామెన్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్రధాన ప్లస్ పాయింట్ సినిమాకి నిర్మాత. ఇలాంటి సినిమాలను నిర్మించాలంటే నిజంగా గట్స్ ఉండాలి ఎవరికైనా సరే. అంటే కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నాం, కన్విన్సింగ్గా ఉంటుందా లేదా, ఈ కథ మనకు తెలుసు, కానీ ప్రపంచానికి మనం చెప్పే విధంలో ఎలా ఉంటుంది, ఏంటి, రిసీవ్ చేసుకునే వాళ్ళు ఎలా చేసుకుంటారు, ఆల్రెడీ ఒక పార్ట్ హిట్ అయింది, దాన్ని కంటిన్యూ చేయగలమా సెకండ్ పార్ట్, ఇలాంటివన్నీ ఉంటాయి. శక్తికి మించి డబ్బులు ఖర్చు పెట్టారు, ప్రతి రూపాయి మీకు తెర మీద కనిపిస్తూ ఉంటుంది. And last but not the least, ప్రత్యేకించి మాట్లాడుకోవాలి విఎఫ్ఎక్స్ గురించి. ఇట్లాంటి సినిమాలలో మనకి డివోషనల్ ఆస్పెక్ట్స్ చూపించినప్పుడు ఆ విఎఫ్ఎక్స్ చాలా కన్విన్సింగ్గా ఉండాలి. మిరాయి సినిమాలో కానీ, ఇప్పుడు మనకు హనుమాన్లో కానీ ఆ ఫీల్ కలిగిన కలిగిందంటే గ్రాఫిక్స్ వల్లే. చాలా వరకు అక్కడికి తీసుకెళ్ళగలగాలి మనల్ని ఆ ప్రపంచంలోనే చుట్టి. అండ్ ఏదో వస్తుంది గ్రీన్ మ్యాట్లో చేశారు ఏంటి గ్రాఫిక్స్, అట్లా కాదు. ఇప్పుడు నిప్పు కణికలు ఇలా వెళ్ళినప్పుడు కూడా ఆ చిన్న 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 డీటెయిలింగ్ కూడా చాలా క్లీన్గా నీట్గా అసలు ఎంత బాగా చేశారో విఎఫ్ఎక్స్ వర్క్. ఆ టీంని మెచ్చుకోవాలి చెప్పాలి అంటే. చాలా రియలిస్టిక్గా ఉంటుంది, నిజంగా ఇక్కడ జరుగుతుందన్న ఫీలింగ్ వచ్చేలాగా తీశాడు. అంత రియలిస్టిక్గా తీయడం కూడా చాలా గ్రేట్. సో ఒక పర్ఫెక్ట్ స్టోరీ, దానికి తగ్గటువంటి పర్ఫెక్ట్ టీమ్ టీము ఆ టీము యాజ్ వెల్ యాజ్ దాన్ని భరించగలిగే నిర్మాత దొరికితే ఎలాంటి విజువల్ వండర్స్ క్రియేట్ చేయగలమో కాంతారా నిరూపించింది. అండ్ ఇంకా ఇంకా ఇప్పుడు దీని పార్ట్ నెక్స్ట్ కూడా ఉంది, చాప్టర్ టూ the legend అని, దాని మీద కూడా అంచనాలు పెంచేలాగా ఈ సినిమా ఉంది. ఇకపోతే మైనస్ పాయింట్లు అంటావా, ఇట్లాంటి సినిమాలకి మైనస్లు ఉండవు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సినిమాలకు అసలు మైనస్లు ఉండవు. వీళ్ళు తీయడమే ఒక ప్లస్, చెప్పగలగడమే ప్లస్. మైనస్ అంటే ఒకటి ఉందంటే మనం చూడకపోవడం మైనస్, మన దాకా రీచ్ అవ్వకపోవడం మైనస్, చూసినా కొంతమందికి అర్థం కాకపోతే అది మైనస్, అంతమించి ఇంకేం చెప్పలేము. Thank you so much.